Pranams master. Brothers and sisters, మనము Heartfulness పుస్తకంలోని రెండవ చాప్టర్ అయినటువంటి ధ్యాన రహస్యముల స్పష్టీకరణను చదువుకుంటూ ఉన్నాం. ఈ చాప్టర్కు సంబంధించి ఇది చివరి భాగం. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మీరు ఈ వీడియోని కొనసాగించే ముందు సెంటరింగ్ చేసుకోమని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్రణామ్స్ మాస్టర్. Heartfulness సాధనను కోరే అభిలాషులు వారి Heartfulness ప్రశిక్షకులు లేదా ప్రిసెప్టర్తో పాటు కలిసి ధ్యానం చేయడం ద్వారా మొదలు పెడతారు. ఈ ప్రశిక్షకులు ప్రాణాహుతి ప్రసారాన్ని వారి తరపున ఉత్తేజపరుస్తారు. ఈ ధ్యాన సమావేశాలను సిట్టింగ్స్ అని అంటారు. ఈ ధ్యాన సమావేశాలు ప్రత్యక్షంగానైనా జరగవచ్చు, లేదా సాధకుడు మరియు ప్రశిక్షకుడు వేరువేరు చోట్ల దూరంగా ఉండి ఇద్దరూ ఒకే సమయంలో ధ్యానం చేయడం ద్వారా పరోక్షంగానైనా జరగవచ్చు. ప్రారంభిక సిట్టింగ్స్తోనే ఆ ప్రశిక్షకుడి పాత్ర ముగిసిపోదు. అతను ఆ తర్వాత సిట్టింగ్లు ఇచ్చేందుకు కూడా సిద్ధంగా ఉంటాడు. సాధకుడు ప్రశిక్షకుడి నుండి నెలలో కొన్ని సిట్టింగులు తీసుకోవడం ఆదర్శనీయం. ప్రశిక్షకుల నుండి మనం తరచూ సిట్టింగ్స్ తీసుకోవడం యొక్క ముఖ్య ప్రయోజనం ప్రాణాహుతి ప్రసారాన్ని పొందే అవకాశాన్ని కలిగించడమే. ఇది సాధకుని దైనందిన సాధనకు అనుబంధంగా ఉంటుంది. మన దైనందిన సాధన కూడా సిట్టింగ్ ద్వారా అందిన ప్రాణాహుతి ప్రసారాన్ని గ్రహించి జీర్ణం చేసుకునేందుకు సహాయపడుతుంది. ప్రశిక్షకులను వారి అభివృద్ధి యొక్క స్థాయిని బట్టి ఎంపిక చేయరు. Heartfulness ధ్యానం మీద వారికి ఉన్న అవగాహన మరియు సేవ చేయడానికి వారికి ఉన్న సంసిద్ధతను బట్టి ఎంపిక చేయటం జరుగుతుంది. వారు వారి సేవలందుకునే సాధకుల కంటే కూడా ఎక్కువ పురోగమించనక్కరలేదు. వారు స్వచ్ఛందంగా ప్రత్యేకమైన సేవ చేయడానికి వచ్చిన వారు. మిగతా సాధకుల్లాగా వారు కూడా తప్పకుండా సాధన చేస్తూ ఇతర ప్రశిక్షకుల నుండి సిట్టింగులు తీసుకోవాలి.
ప్రాణాహుతి ప్రసారం చేయగల సామర్థ్యమున్న ఇంతమంది ప్రశిక్షకులు ఆధ్యాత్మిక చరిత్రలోనే ఎన్నడూ లేరు అని దాజీ అన్నారు. గత కాలంలో ప్రాణాహుతి ప్రసరణ దాచబడింది. అది పూర్తిగా ఒక గోప్యమైన కలగా ఉండేది. ఇప్పుడు అది అందరికీ ఉచితంగా లభిస్తున్నది. ప్రసారం చేయగలిగి కూడా మునుపు దాచి ఉండటానికి కారణం వారి స్వార్థ చింతన కాదు. నేటి దృక్పథంలో మార్పు వచ్చింది. మానవాళి పరిణామ స్థాయి వేరుగా ఉంది. ఇప్పటి పరిస్థితులను బట్టి ప్రాణాహుతి ప్రసారం బాగా వ్యాప్తి చెందాల్సి ఉంది. ఇక్కడే Heartfulness ఉపయోగపడుతుంది. ఈ అవసరాన్ని తీర్చటమే దాని యొక్క పాత్ర. అందరికీ సేవనందించడమే Heartfulness యొక్క కర్తవ్యము మరియు దాని యొక్క మూల కారణం. ఆధ్యాత్మిక సేవ నిస్వార్థంగా ఉండాలి. ప్రాణాహుతి ప్రసారానికి ధర కట్టే ఆలోచనే రాకూడదు. అప్పుడది అపవిత్రమవుతుంది. బాబూజీ అనేవారు, నాకున్నదంతా నేను ఉచితంగానే పొందాను కనుక నాకున్నదంతా ఉచితంగానే ఇస్తాను. భగవంతుడు అమ్మకానికి లేడు కాబట్టి ఆయనకు విలువ కట్టలేము. ఒకవేళ ఆయనకు ధర కట్టి మనం కొనగలిగితే ఇక ఆయన అవసరం మనకేముంటుంది? మిమ్మల్ని ఎవరైనా ఆధ్యాత్మిక సేవ కోసం డబ్బులు అడిగినట్లయితే వారికి మీరు ఇదే ప్రశ్న వేయండి. అన్ని ఆధ్యాత్మిక సాంప్రదాయాలు కలిసిపోయి అందరూ ఈ ప్రాణాహుతి ప్రసారం యొక్క లబ్ధిని పొందాలన్నదే నా కల. మీరు మీ మతాలను కానీ మీ ఆధ్యాత్మిక ఆచారాలను కానీ విడిచిపెట్టాల్సిన అవసరం లేదని నేను ఎల్లప్పుడూ చెబుతూనే ఉంటాను. చూడండి, ఈ ప్రాణాహుతి ప్రసారం ఉన్నది మొత్తం మానవాళి కోసం. మీది ఏ మతమైనా ఏ సంస్కృతి అయినా ప్రాణాహుతి ప్రసారంతో ధ్యానం చేయవచ్చు. మీరు ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా, యూదుడవైనా, బౌద్ధ మతస్థుడవైనా ప్రాణాహుతి ప్రసారం మీ విశ్వాసాలను మరింత వృద్ధి చేస్తుంది. చూడండి, విశ్వాసం అనేది మన అనుభవాల యొక్క ప్రతిఫలం మీద ఏర్పడింది. ఆ అనుభవాలను కలిగించేది ప్రాణాహుతి ప్రసారం.
ఏమైనప్పటికీ మనం ప్రాణాహుతి ప్రసారాన్ని ఎంత గొప్పగా చెప్పినా దాన్ని నిజంగా ఆస్వాదించాలంటే వ్యక్తిగతంగా అనుభూతి చెందాలి. దాని సారం మాటలకు అందనిది. మేధోపరంగా ప్రాణాహుతిని అర్థం చేసుకోవడం అంటే మేధోపరంగా ఒక పీచ్ పండు రుచిని అర్థం చేసుకున్నట్లే. పీచ్ పండుని తినని వారికి దాని రుచి మాటల్లో చెప్పడం ఎలా సాధ్యం? దాని ఆకారము, రంగు, వాసనలను వర్ణించగలమే గాని తినే వరకు దాని గురించి మనకేమీ తెలియదు. కనుక ఒక శాస్త్రీయమైన దృక్పథంతో దీన్ని మీ అంతట మీరు పరీక్షించుకొని చూడమని నేను సూచిస్తున్నాను. అందువలన దానిని గురించి ఒక పరిశోధనను సృష్టించండి. ఉదాహరణకు ఔషధ పరిశోధనల్లో స్వచ్ఛంద సేవకులను రెండు సమూహాలుగా విభజిస్తారు. ఒక సమూహానికి నిజమైన మందును, నియంత్రణ సమూహంగా పిలువబడే మరొక సమూహానికి ఔషధ గుణం లేని మందు లేదా ప్లాసిబోను పరిశోధకులు ఇస్తారు. కొత్తగా కనుగొన్న మందును ఔషధ గుణం లేని మందుతో పోల్చి చూసి దాని యొక్క ప్రభావాన్ని తెలుసుకుంటారు. మన పరిశోధనల్లో ప్రాణాహుతి లేకుండా ధ్యానం అనేది నియంత్రిత సమూహంపై ప్లాసిబో లాంటిది. ప్రాణాహుతి లేకుండా ధ్యానం చేస్తే ఆ ధ్యానం యొక్క ప్రభావాలు వాటంతట అవే తెలుస్తాయి. మన పరిశోధనలోని తరువాతి మెట్టు ఒక Heartfulness ప్రశిక్షకుని కలిసి వారితో పాటు ప్రాణాహుతి ప్రసారంతో ధ్యానం చేయడం. మొదటిగా ప్రాణాహుతి లేకుండా ధ్యానం చేసి తర్వాత ప్రాణాహుతితో ధ్యానం చేసి ఈ రెండు అనుభవాల్ని పోల్చి చూసే అవకాశాన్ని పొందగలుగుతాము. చూడండి, ప్రాణాహుతి ప్రసారం గురించి నేను చెప్పినదంతా నమ్మమని ప్రజలను నేను కోరడం లేదు. మీకు మీరే ప్రయత్నించి మీ స్వంత నిర్ధారణకు రండి. ధన్యవాదాలు.